సరే, అడగడం మర్చిపోయాను, ఇంతకీ మన విషయం మీ పేరెంట్స్తో చెప్పావా?
Jones, you don't worry yeah. మమ్మీకి చెప్పినా మమ్మీ ఓకే అన్నది. డాడీతోనే కొంచెం ప్రాబ్లం, మమ్మీ కన్విన్స్ చేస్తుందిలే, నువ్వేం టెన్షన్ పడకు.
ఓకే ఓకే, అలా అయితే పర్లేదు.
ఈ మధ్య ఇద్దరు గట్టిగా దావత్ ఇస్తారు, ఏం సంగతి?
రే, 20 years తర్వాత ఫ్రీడమ్ వచ్చిందిరా, ఒక్కలమే ఉండనీకి. నీకేం నొప్పి అవుతుంది? నేనే కదా కనిపిస్తుంది, తాగరాదు. అండ్ ప్లీజ్ కిందేం పడేయకండి, జాగ్రత్తగా. మళ్ళీ మా పనామె లొల్లి చేస్తుంది, అర్థం చేసుకోండి.
Yeah yeah.
సరే, నాకు టైం అవుతుంది, నేను వెళ్తా మరి. Okay,
Yeah, okay, bye bye.
bye bye, you guys carry on.
Bye, నేను కూడా పోతున్నా మరి.
Bye.
అమ్మగారు ఎట్లున్నారు అమ్మగారు?
ఆ పద్మ, బావున్నారా ఇంట్లో?
అందరు మస్తున్నారు అమ్మగారు. నేను పని చేసుకుంటా అమ్మగారు.
ఆ వెళ్ళు.
ఓ అమ్మగారు,
పద్మ, మా వాళ్ళు టైంకి సరిగా తింటున్నారా?
వీళ్ళ అమ్మగారు ఆ పిగ్గి యాపు ఇంకేమేమో ఉన్నాయి కదా.
ఆ పద్మ, నువ్వు బోనస్ కావాలన్నావు కదా, నెక్స్ట్ మంత్ తీసుకో, ఓకే?
అంటే అమ్మగారు అట్లాంటి ఏం లేవండి. వీళ్ళు కిచెన్లో మంచిగా వండుకుంటారు, తింటారు. ఇంత మిగిలితే నాకు కూడా ఇస్తారండి. నేను ఇంటికి కూడా తీసుకుపోతానండి. మంచి పిల్లలమ్మ, మంచి వాళ్ళు.
ఇంత పెద్ద ఇంట్లో వీళ్ళు ఎట్లుంటున్నారా ఏంటో, నాకు ఒక్కదానికి ఉండడానికి కూడా భయం పద్మ. పాపం వీళ్ళిద్దరు ఎట్లుంటున్నారో ఏందో.
వీళ్ళ అమ్మగారు ఇంటి నిండా మందితో
మా పద్మ, మీ వారికి ఏదో జాబ్ కావాలన్నావుగా, మేమిద్దరం చూసాము, రేపు వెళ్ళి జాయిన్ చేయించేసి, ఓకేనా?
మందితో నిండి ఉన్న బ్యాచిలర్ రూమ్ చూసినా కానీ వీళ్ళైతే ఇద్దరంటే ఇద్దరే అమ్మగారు. మీరు కూడా అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండండి.
ఆ వస్తుంటానమ్మా రెగ్యులర్గా. అవును Harika, సిటీలోంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా అందరు పొట్టి పొట్టి బట్టలేసుకుంటున్నారు.
అది మమ్మీ.
వీళ్ళేం తక్కువ తినారు అమ్మగారు. వీళ్ళు వీళ్ళు ఇక్కడ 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 దాకా
పద్మ, నీకు బట్టలు కావాలన్నావుగా మీ పిల్లలకి, తీసి పెట్టాను, తీసుకొని వెళ్ళు.
బుట్టనీళ్ళు కూడా కనబడుకుంటూ వేసుకుంటారు అమ్మగారు. వీళ్ళంతా మంచి పిల్లలు.
అది అది మళ్ళా నా పెంపకం.
అవునవును, మీ పెంపకం నాకు తెలియదా?
అవును పద్మ, చెప్పడం ఒక విషయం మర్చిపోయాను. నెక్స్ట్ వీక్ మా Harika పెళ్లి చూపులు పెట్టుకున్నాం. దగ్గరుండి అన్నీ నువ్వే చూసుకో. అయినా రెగ్యులర్గా కూడా వస్తూ ఉండు.
అదేంటమ్మా కొత్త పెళ్లి చూపులు అంటారు? మన హారికమ్మ మన జోన్స్ బాబు గురించి మీకు తెలీదా?
కుంభ ముంచేటట్టుంది
కొత్త పెళ్లి చూపులేంటి? వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారు? ఏంటమ్మా మీరేం చెప్పరేంటి? జోన్స్ బాబుకు అన్యాయం చేస్తారా?
మమ్మీ.
జోన్స్ ఎవరు Harika?
అంటే మమ్మీ అట్లా కాదు,
అవునే, జోన్స్ ఎవరే?
ఇరికించేసింది.